ఎక్కువగా సుగుణ కంపెనీ వాళ్ళు, అదేవిధంగా ఐబీ కంపెనీ వాళ్ళు మెడిసిన్ ఏ విధంగా వాడాలి అంటున్నారు. కంపెనీ ఏదైనా సరే మనం ఈ మెడిసిన్ అనేది ఇచ్చేటప్పుడు, ఇప్పుడు ఎగ్జాంపుల్ సుగుణ కంపెనీ తీసుకున్నట్లయితే సాల్వెంట్ ఏ ఉంటుంది, బి ఉంటుంది శానిటైజర్లు. ఈ ఏబీలు అనేది కలిపేసి ఆ వాటర్లో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు 5000 చిక్స్ ఉన్నట్లయితే వాటికి ఒక 200 లీటర్స్ వాటర్లో, సమ్మర్ కాబట్టి ఈజీగా 150 నుంచి 200 వాటర్ అనేది తీసుకుంటుంది. ఆ వాటర్లో సాల్వెంట్ ఏ, సాల్వెంట్ బి అనేది వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగితే దాని యొక్క పిహెచ్ అనేది న్యూట్రల్కి తీసుకొస్తుంది. తర్వాత ఈ యొక్క వ్యామిగ్రన్ అనేది 1000 బర్డ్స్కి 100 ml ప్రకారం కలిపేసేసి చిక్స్కి ఇవ్వడం వల్ల వీటి యొక్క రిజల్ట్ అనేది మీకు 10th day రోజు వరకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఏ కంపెనీ అయినా సరే ఫస్ట్ వాటికి శానిటైజరు, ఈ వాటర్ యొక్క టీడీఎస్ని బట్టి శానిటైజర్ యాడ్ చేసేసుకొని మెడిసిన్ కలుపుకుంటే సరిపోతుంది.